నెమలిపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో గంగమ్మ అనే వయసు మళ్ళిన వితంతువు ఉండేది. ఆమె రోజు ఉదయాన్నే అట్లు వేసి అమ్ముతూ ఉండేది. మిగతా సమయంలో చుట్టుపక్కల వారికి పనుల్లో సహాయం చేసేది. వాళ్ళిచ్చిన డబ్బులు పుచ్చుకునేది. పగలు ఎన్ని పనులున్నా సాయంకాలం అవ్వంగానే తన ఇంటి అరుగుపై కూర్చొని కథలు చెప్పేది. ఆమె చెప్పే కథలు ఎన్నో నీతి కథలు, భక్తి కథలు, వీర రౌద్ర జానపద పౌరాణిక కథలు, ఇలా ఆయా వయసుల వారికి తగినట్టు కథలు చెప్పేది. ఆమె సందర్భానికి తగినట్టు అభినయిస్తూ, స్వరం పెంచుతూ తగ్గిస్తూ, ముఖంలో హావభావాలు ప్రదర్శిస్తూ చెప్పేది. ఆమె చెప్పే కథలు చిన్న పెద్ద అందరినీ అలరించేవి. అంతేకాక ఆమె చెప్పే కథలు దారిన వెళ్ళేవారు కూడా ఆగి విని మరీ వెళ్ళేవారు.
ఏం రాఘవయ్య, సుందరయ్య, మీరిద్దరూ నా కోసం కలిసి వచ్చారంటే అదేదో పెద్ద విషయం అయి ఉంటుంది. ఇక చెప్పండి, ఏమిటో అది. ఈ సంవత్సరము దేవుడి దయ వల్ల బాగా వర్షాలు పడ్డాయి. పైరు బాగా పండి పంటలు చేతికి వచ్చాయి. అందరికీ బాగా లాభాలు కూడా వచ్చాయి. కాబట్టి మన ఊర్లో అందరం కలిసి జాతర జరపాలి అనుకుంటున్నాము. మీరు ఏమంటారో చెప్పండి జమీందారు గారు. నేను చెప్పేది ఏముంది, అమ్మవారి జాతర కాబట్టి అది మంచి కార్యము. ఒక మంచి రోజు మంచి ముహూర్తం చూసుకొని మన గ్రామంలో చుట్టుపక్క గ్రామాల్లో కూడా చాటు వేయిస్తాం.
రాత్రి బాగా పొద్దుపోతుంది. సన్నని దీపపు వెలుగులో నిద్ర పట్టని ముసలమ్మ ఇంటి బయట ఉన్న అరుగు మీద కూర్చొని కథ చెబుతూ ఉంది. కథ వింటున్నటువంటి గ్రామస్తుల మధ్యలో గంగులు అనే బందిపోటు దొంగ కూడా కథ వింటూ ఉంటాడు. మన ఊరి రాజుగారి కథ చెబుతాను వినండి. మన ఊరి రాజుగారి తోటలో ఒక పెద్ద రాగి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద దేవి విగ్రహం ఉంది. ఆ విగ్రహం కింద తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద ఉంది. ఆ సంగతి ఆ రాజుకు గాని రాణికి గాని ఇంకెవ్వరికీ తెలియదు. కేవలం సేనాధిపతికి మాత్రమే తెలుసు. దోచుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఆ సేనాధిపతి. ఆ సేనాధిపతి ఏమి చేయబోతున్నాడో మిగతాది రేపు చెబుతాను. ఇక మీరందరూ పడుకోండి, వెళ్ళండి.
ముసలమ్మ మిగతా కథ రేపు చెప్తాను అని చెప్పగానే అక్కడి నుంచి అందరూ ఇళ్లకు వెళ్ళిపోతారు. ముసలమ్మ కూడా ఇంటి లోపలికి వెళ్ళి నిద్రపోతుంది. ఉన్నట్టుండి ముసలమ్మ మరణిస్తుంది. ఆమె ఆత్మను తీసుకెళ్ళడానికి యమలోకం నుంచి యమధర్మరాజు వస్తాడు. ముసలమ్మ శరీరంలో నుంచి ఆత్మ బయటకు వచ్చి అటు ఇటు చూస్తుంది. మంచం మీద నిద్రపోతున్న శరీరాన్ని చూసి తను చనిపోయిందని అర్థం చేసుకుంటుంది. కొంతసేపటి తరువాత రాజభటులు వచ్చి తలుపు తట్టి ముసలమ్మను పిలుస్తారు. ఆ అరుపులకు ముసలమ్మకు మెలకువ వస్తుంది. అటు ఇటు చూసి అదంతా కల అని అనుకుంటుంది. బయటకు వెళ్ళి చూస్తుంది రాజభటులను. అప్పుడు వాళ్ళు ఆ ముసలమ్మతో ఇలా అంటారు.
నిన్ను మన ఊరు రాజుగారు రాజ్యసభకు తీసుకురమ్మని చెప్పారు. నువ్వు మాతో రాజ్యసభకి రా.
తను ఏమి చేసిందో అర్థం కాక అయోమయంగా వారి వెంట నడిచి రాజ్యసభకు వెళుతుంది ముసలమ్మ. గజదొంగ గంగులు ముసలమ్మని చూసి ఇలా అంటాడు.
ప్రభు, ఈ ముసలమ్మే నాకు రాత్రి నిధి గురించి చెప్పింది.
నేరం ముసలమ్మ మీదకు నెట్టుతాడు గజదొంగ గొంగులు. వాడి మాటలు విన్న ముసలమ్మకు అంతా అర్థమైపోతుంది. అప్పుడు ముసలమ్మ మనసులో ఇలా అనుకుంటుంది, వీడు ఎవడు పనికి మాలిన దొంగ బుద్ధి లేనోడు. రాత్రి నేను చెప్పిన కథ విని నిజమే అని నమ్మి కోటలో దొంగతనానికి వచ్చాడు. దొంగతనం చేయడం చేతకాక రాజభటుల చేతిలో చితికిపోయాడు అని అని అనుకుంటుంది. అప్పుడు ముసలమ్మతో సైనాధిపతి ఇలా అంటాడు.
అతను చెప్పిందంతా నిజమేనా?
ముసలమ్మ ఆలోచించి ఏదో ఒకటి చెప్పాలి, లేకుంటే నేరం నా మీద వచ్చేలా ఉంది అని అనుకుంటుంది. అప్పుడు ముసలమ్మ ఇలా అంటుంది, ప్రభు, వీడు దొంగ, దేశద్రోహి అని నాకు తెలియదు ప్రభు. నా బంధువు అని చెప్పి నా ఇంట్లో చేరాడు. నేను ఆదరించాను. రాజుగారి కొలువులో ఉద్యోగము అన్నాడు. నేను నమ్మాను. మగదిక్కు లేని దానిని నాకు తెలిసిన నిధి రహస్యం వీడికి చెప్పాను. ఆ రహస్యాన్ని ఎవరు లేని సమయం చూసి రాజుగారికి చెప్పు అని చెప్పాను ప్రభు. ఇందులో నా తప్పు ఏముంది? వీడు ఇంత ద్రోహం చేస్తాడని నేను అనుకోలేదు ప్రభు. తరల తరాల మీ కొలువులో విశ్వాస పాత్రులుగా వెలిగిన వంశం మాది ప్రభు. ఆ ముసలమ్మ మాట విన్న దొంగ ఆశ్చర్యపోతాడు. ఆ ముసలమ్మ మాటలు విన్న రాజు ఇలా అంటాడు.
నేను ఈ దేశపు రాజుని. మా తాత, మా నాన్న, మా అమ్మగారు ఈ నిధి రహస్యాన్ని నాకు ఎప్పుడూ చెప్పలేదు. నాకు తెలియదు. ఏమైనా నీ వల్ల మా పూర్వీకులు రహస్యంగా దాచిపెట్టిన అమూల్యమైన సంపదను బయటపడింది నీ వల్ల.
నీకు నేను చాలా రుణపడి ఉంటాను. నీకు ఎటువంటి సమస్య కానీ ఆపద కానీ వచ్చినా నన్ను మర్చిపోవద్దు. సైనాధిపతి, ఈ దొంగను చెరసాలలో బంధించండి. అలాగే ఈ ముసలమ్మకు కొంత ధనము, వస్త్రాలు, రాజ సత్కారం చేసి ఆమెను గ్రామంలో విడిచిపెట్టండి.
ముసలమ్మకు రాజుగారు రాచమర్యాదలు చేసి కొంత ధనాన్ని ఇచ్చి ఇంటికి పంపుతారు. ఆ ధనాన్ని పేద పేదవాళ్లకు పంచిపెడుతుంది ముసలమ్మ. తను కొద్దిగా పెట్టుకుని సంతోషంగా కాలం గడుపుతుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.